అండి, welcome back to Gangireddy Neelima YouTube channel. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే బెండకాయతో రోటీ పచ్చడి అనేది చేస్తున్నానండి. ఈ రోటీ పచ్చడి చాలా బాగుంటుంది. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ రోటీ పచ్చడిని చాలా ఇష్టంగా తింటారు. వాటి కోసం బెండకాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత టమాటా ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు అన్నీ కట్ చేసి పెట్టుకొని గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ అనేది వేయాలండి. ఆయిల్ వేసి ఆ ఆయిల్ కూడా ఒక 2 మినిట్స్ అలా పెడితే బాగా హీట్ ఎక్కుతుంది. ఆ తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. వేసుకొని వాటిని బాగా మగ్గనివ్వాలండి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ are 3 minutes medium ఫ్లేమ్లో పెట్టి ఆ బెండకాయ ముక్కలు అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలిపుతూ వేగనివ్వాలి. చూడండి, కొంచెం ఒక 10 మినిట్స్ కల్లా ఇప్పుడు చూస్తే కొంచెం బాగా మగ్గాయండి. ఆ మగ్గినటువంటి బెండకాయ ముక్కలను పక్కన తీసి పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకున్నానండి. తర్వాత అదే ప్యాన్ మీద ఆనియన్స్ అండి, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, టమోటా ముక్కలు ఉంటాయి కదండి, రెండింటిని బాగా వేగనివ్వాలండి. రెండు కూడా బాగా మగ్గాలి. ఒక 5 మినిట్స్ are 10 minutes medium ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ బాగా వేగనివ్వాలి. చూడండి, ఒక 10 మినిట్స్కి అలా బాగా వేగాయి. ఆ కలర్ కూడా చేంజ్ అయ్యాయి. చూడండి, ఆనియన్స్ రెడ్ కలర్ లేక వచ్చాయి. ఆ విధంగా అయిన తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, తెల్లవాయలు కూడా యాడ్ చేశానండి నేను. అదే వెల్లుల్లిపాయలు అంటారు కదా, అవి కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు, ఇవైతే ఎక్కువసేపు ఏం వేగనీయాల్సిన అవసరం లేదండి. ఒక 2 మినిట్స్ కల్లా వేగిపోతాయి. పచ్చిమిర్చి చాలా తొందరగా వేగుతాయండి ఆయిల్లో. అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాను కదా. పచ్చిమిర్చి, టమోటాలు, చింతపండు, బెండకాయ ముక్కలు అన్నీ బాగా వేగనిచ్చానండి. ఆ తర్వాత వీటన్నిటిని రోల్, మామూలుగా రోలు ఉంటే రోల్లో దంచుకోవచ్చండి, కానీ ఇక్కడ అవైలబుల్లో లేదు మాకు, అందుకే మిక్సీ గిన్నెలో వేసానండి. అన్నీ ఒకేసారి వేస్తే బాగుండదని చెప్పి ఫస్ట్ బెండకాయ ముక్కలు, ఆనియన్స్, తెల్లవాయలు, చింతపండు ఇవి గ్రైండ్ చేశానండి. ఇందులో కొంచెం ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేశానండి. పసుపు అనేది హెల్త్కి చాలా మంచిది.
నేను అన్ని దాంట్లో పసుపు వేస్తానండి. చూడండి, గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు టమోటా ముక్కలు అనేది వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేశాను. చూడండి, పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకుందాం. గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేశానండి. అది బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి శనగబేడలు కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో ప్రస్తుతానికి శనగబేడలు లేవని చెప్పేసి నేను వేయలేదు. ఈ పోపుకి శనగబేడలు కూడా వేయచ్చు. అలాగే బాగా మిర్చి అండి, ఎండుమిర్చి వేసి బాగా పోపు పెట్టుకొని ఆ పోపునంతా తెచ్చి ఈ బెండకాయ పచ్చడి మనం దంచి పెట్టుకున్నాం కదండి, అందులో వేసేయాలండి. చాలా టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. రైస్లోకి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలని అంటారు. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching my video.